Hello, welcome back to our channel. ఇట్లు మీ లక్ష్మీ మధు. ఈరోజైతే శనగపిండి ఆలు తో చేసుకునే కర్రీ అయితే చూపిస్తాము. ఇది చపాతీలోకి పూరీలోకి చాలా బాగుంటుంది. ఇది జనరల్గా హోటల్స్లో మనం చూస్తూనే ఉంటాము, బట్ ఇందులో చిన్న చిన్న టెక్నిక్స్ ఉపయోగిస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూపిస్తారండి. ఆవాలు, జీలకర్ర మాత్రమే వేస్తాం ఇందులో, ఇంక వేరే పోపు దినుసులు ఏమి వేయాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, కొత్తిమీర అండ్ మెయిన్గా యూజ్ చేసేది ఆలు ముక్కలు. ఇవి ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకుని రెడీ పెట్టుకున్నాను. ఆలు అయితే విడిగా పెడితే కలర్ చేంజ్ అయిపోతాయి కాబట్టి వాటర్లో వేసి రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం రండి. ముందు బాండి పెట్టుకున్నాను ఆల్రెడీ. దీనిలోకి ఆయిల్ వేసుకోవాలి, సరిపోతుంది, మరీ ఎక్కువగా అయితే అవసరం లేదు. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, ఆల్రెడీ నూనె మరిగిపోయింది కాబట్టి పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిపాయలు వేసేసేయచ్చు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇది. ఇప్పుడు దీనిలోకి మనం కడిగి రెడీ పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. మరీ ఎక్కువగా వేపాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఆలుతో పాటు ఉడుకుతుంది కాబట్టి. బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కాబట్టి ఇందులో కడిగి రెడీ పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకోవచ్చు. దీంతో పాటు అల్లం కూడా. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పసుపు, అలాగే సరిపడినంత ఉప్పు, ఒకసారి వేసి బాగా తిప్పుకోండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత కాసేపు ప్లేటు మూత పెడదాం. ఆల్రెడీ ఒక టూ మినిట్స్ అయింది కాబట్టి ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఎస్, ఆ మాత్రం మగ్గిన తర్వాత ఒకసారి ఇలా తిప్పుకొని ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సరిపోతుంది, అంత అంతకు మించి అయితే అవసరం లేదు. ఇవి ఒకసారి బాగా తిప్పి, ఆల్రెడీ పసుపు ఉప్పు వేస్తాం కాబట్టి ఇంక వేరేగా వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఏం లేవు. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఈ ముక్కలు ఉడికే లోపు దీనిలో కావాల్సిన శనగపిండి వాటర్లో కలిపి రెడీ పెట్టుకుందాము. దీనిలోకి నేను ఒక కప్తో శనగపిండి తీసుకున్నాను. దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ జారుగా కలుపుకుందాం. ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా లిక్విడ్ ఫామ్లో కలుసుకో కలుపుకోవాలి. ఓకే, ఉండలు లేకుండా లిక్విడ్ ఫామ్లో అయితే కలిసింది శనగపిండి మొత్తం. ఇట్లా అయితే సరిపోతుంది. టూ మినిట్స్ అయితే అయింది, ఒకసారి చూద్దాము. ఎస్, బాగా ఉడికిపోయింది. యాక్చువల్లీ మనం అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసాం కాబట్టి ఈ వాటర్లో మరుగుతున్నప్పుడు దానిలో ఉన్న ఏమంటారు అల్లం ఫ్లేవర్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిసి టేస్ట్ చాలా బాగా మారుతుంది. అదే మెయిన్ చిట్కా అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మరిగింది కాబట్టి ఉడికిపోయినాయి ముక్కలు అయితే ఉడికిపోయినాయి. దీనిలో మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న శనగపిండిది వాటర్ కలిపేద్దాం. ఇప్పుడు కన్సిస్టెన్సీ చూసుకుని ఇప్పుడే మనం వాటర్ వేసుకోవాలి, తర్వాత వేసుకోవడానికి ఉండదు. అట్లీస్ట్ మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇది ఉడకాల్సిందే కంపల్సరీ. ఎందుకంటే ఇది శనగపిండి స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం శనగపిండి కలిపి వేసిన తర్వాత మినిమం ఫైవ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి కంపల్సరీ. మధ్యలో టూ టైమ్స్ అయినా తిప్పుకోవాలి, లేకపోతే ఉండలు కట్టి లాస్ట్ అడుగట్టుపోతుంది అడుగున.
ఈ కూర రెడీ అయ్యే టైంకి మనకి అల్లం ఫ్లేవరు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వస్తుంది. ఇది ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేద్దాము. ఇప్పుడైతే కాదు, ఒక టూ మినిట్స్ తర్వాత వేద్దాం. ఇప్పుడైతే మూత పెట్టేస్తాం. ఒకసారి చూసి తిప్పుకుందాం.
రెడీ అయిపోయింది.
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ
దీని మీద కొత్తిమీర కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది.
రెడీ పెట్టుకున్న కొత్తిమీర ఒకసారి మళ్ళీ తిప్పుకుందాం. బాగా తిప్పి ఇంకొక టూ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి కొంచెం గట్టిగా అవుతుంది. ఒకసారి చూద్దాం. సో అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడటానికి చాలా బాగుంది. అండ్ ఇదే కర్రీ చపాతీ పూరి కామన్గా చేసుకోవచ్చు. ఇందులో చేంజెస్ అయితే ఏమీ లేవు, ఏమీ అవసరం లేదు కాబట్టి మరి ఈజీగా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే కాబట్టి.
మసాలాలు అవి కనుక బాగుంటుంది. పిల్లలు కూడా ఆసక్తిగా ఉంటారు పిల్లలు.
ఓకే నానీలు ఎలా ఉందిరా?
Super.
Okay, thank you. బాగుంది బాగుంది.